గత రెండు రోజుల క్రితం అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గంలోని మొలకల చెరువులో కొంతమంది నకిలీ మద్యం తయారు చేస్తూ ఎక్సైజ్ పోలీసులకు దొరకడం జరిగింది. ఆ దొరికిన దాంట్లో కొంతమంది ఇద్దరు ముగ్గురు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు సంబంధం ఉందని విషయం తెలియగానే తెలుగుదేశం పార్టీ ఆ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ బాధ్యుడైన జయచంద్రారెడ్డిని, అదేవిధంగా మరో ముఖ్య కార్యకర్త అయిన సురేంద్ర నాయుడు గారిని పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. అంటే దీనిలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ చిత్తశుద్ధి ఏ పార్టీదో అర్థమవుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీ నాయకులు దీన్ని చిలువలు పొలవలు చేస్తూ మొత్తం వందల కోట్ల రూపాయల కుంభకోణం జరుగుతూ ఉంది. నకిలీ మద్యాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులే తయారు చేసి ఏరులై పారిస్తూ కోట్లు గడిస్తున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా మరికొందరు మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా వారిని సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికే దాదాపు వేల కోట్ల కుంభకోణం మద్యం స్కామ్లో ఈరోజు కూడా మీ పార్టీ నాయకులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కానీ, రాజ్ కసిరెడ్డి కానీ, ఇంకా అనేక మంది ఈరోజు అటు రాజమండ్రి జైల్లో కానీ, విజయవాడ జైల్లో కానీ ఈరోజు కానీ మగ్గడం జరుగుతోంది. ఇటీవలనే మీ పార్టీకి సంబంధించిన ఎంపీ మిథున్ రెడ్డి గారు బెయిల్పై విడుదల కావడం జరిగింది. మీరు మద్యం స్కామ్ చేసి ఐదు సంవత్సరాల పాటు ఏ మద్యం తయారు చేశారో, ఏ మద్యం సరఫరా చేశారో, ఏ విధంగా దానిని అమ్మారో, ఏ విధంగా అది తాగి దాదాపు ముప్పై ఐదు లక్షల మంది దీనిని తాగిన వారు లివర్ చెడిపోయి అనారోగ్యం అనారోగ్యాన్ని పడి కుళ్ళి కుసించిపోవడం జరిగింది. ఈ రాష్ట్రాన్ని మధ్యాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్ది ప్రజలను సర్వనాశనం చేసి వేల కోట్ల రూపాయలను సంపాదించి ఆ సంపాదించిన వేల కోట్ల రూపాయలను మొన్న రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వాటన్నిటినీ కూడా ఆ కోట్లాది రూపాయలను మీ పార్టీ తరపున పోటీ చేసిన అభ్యర్థులందరికీ కూడా పంపిణీ చేసి ఆ ఎన్నికలను నిర్వహించడం జరిగింది. ఈరోజు చిన్న సంఘటన జరిగింది, వాస్తవం మేము కాదని చెప్పడంలో మొలకల చెరువు దగ్గర దొరకడం జరిగింది. అంటే నిజంగా మా పార్టీకి సంబంధించిన వ్యక్తులు మేము రక్షించాలనుకుంటే ఈ రాష్ట్రంలో దీన్ని విచ్చలవిడిగా మేము చేయాలనుకునే ఆలోచన ఈ ప్రభుత్వానికి కానీ మా పార్టీ నాయకులకు కానీ ఉంటే మేము రైట్ చేయాల్సిన పనిలే. ఏ ఏ పిచ్చి బ్రాండ్లను పెట్టి ఎంతమంది ప్రజల ధనమాన ప్రాణాలను కోల్పోయే విధంగా చేశారో ఒకసారి మీరు దానికి సమాధానం చెప్పండి. అట్లా కాకుండా మీరు చేసిన స్కామ్ను మర్చిపోవాలా, దాన్ని పక్కదారి పట్టించాలని చెప్పి పకడ్బందీగా వ్యూహం పన్ని పట్టుకున్న ఈ కల్తీ మద్యం కేసు గురించి పెద్ద పెద్ద శీర్షికలతో సాక్షి పేపర్లో కానీ లేకుంటే మీకు సంబంధించిన ఛానల్స్లో కానీ డిబేట్ల మీద డిబేట్లు పెట్టడం జరుగుతుంది. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి చిత్తశుద్ధి ఉంటే పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జరిగిన మద్యం కుంభకోణం పైన ఎందుకని డిబేట్లు పెట్టరు, ఎందుకని ప్రజలకు సమాధానం చెప్పరని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన హయాంలో ఎంతమంది నకిలీ మద్యం సరఫరాదారులపై చర్యలు తీసుకున్నారు? ఏ ఒక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్తలైనా సస్పెండ్ చేసినారా, జైల్లో వేశారా? ఈరోజు మేము నిర్దాక్షిణ్యంగా పార్టీకి కొంత నష్టం జరుగుతుందని తెలిసినా కూడా మొహమాటానికి తావు లేకుండా పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అంటే ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తిని పార్టీ నుంచి సస్పెండ్ చేసినామంటే అది తెలుగుదేశం పార్టీకి ఉన్న చిత్తశుద్ధికి నిదర్శనం. ఇప్పటికైనా కూడా జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన పార్టీ నాయకులు కానీ వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను.